రాహుల్ ద్రవిడ్ తర్వాత టీమిండియా హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన గౌతమ్ గంభీర్ ఆరంభంలో మిశ్రమ ఫలితాలతో విమర్శలు ఎదుర్కొన్నాడు. ఆరంభంలో శ్రీలంకతో వన్డే సిరీస్ ఓటమి, ఆ తర్వాత స్వదేశంలో న్యూజిలాండ్తో వైట్ వాష్, ఆ తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కోల్పోవడంతో గౌతమ్ గంభీర్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. కానీ ఎక్కడా వెనక్కి తగ్గకుండా తన మార్కు చూపిస్తున్నాడు. జట్టు ఎంపిక దగ్గర నుంచి జట్టు వ్యూహాల వరకు తన ప్రత్యేకతను చాటుకుంటున్నాడు. సాంప్రదాయ పద్ధతులకు స్వస్తి చెబుతూ వినూత్న ఆలోచనలతో దూసుకుపోతున్నాడు. కోచ్గా అసాధారణమైన నిర్ణయాలతో I C C Champions Trophy twenty twenty ఫైవ్లో టీమిండియాను విజేతగా నిలబెట్టాడు. దుబాయ్ పిచ్కు అనుగుణంగా ఐదుగురు స్పిన్నర్లను ఏర్పాటు చేయడంతో పాటు తుది జట్టులో నలుగురు స్పిన్నర్లను ఆడించాడు. అంతేకాకుండా బ్యాటింగ్ డెప్త్ ఉండేలా కేఎల్ రాహుల్ను ఆరో స్థానంలో ఆడించి ఆశించిన ఫలితాలను రాబట్టాడు. దీంతో తనను తాను నిరూపించుకోవడానికి ఛాంపియన్స్ ట్రోఫీ చివరి అవకాశమని అంతా భావించారు. ఇక ఈ టోర్నీలో భారత జట్టును విజయ పదం వైపు నడిపించిన గంభీర్ అందరి నోళ్లు మూయించాడు. తన హయాంలో తొలిసారి ఐసీసీ ట్రోఫీని భారత జట్టుకు అందించాడు. ఇక ఇప్పుడు ఐపీఎల్ కోసం భారత క్రికెటర్లు సిద్ధమవుతున్నారు. ప్రధాన కోచ్గా గంభీర్కి ఈ ఐపీఎల్ ముగిసేంత వరకు జట్టుతో ఉండాల్సిన అవసరం లేదు. ఆ తదుపరి సిరీస్ల కోసం వ్యూహాలను సిద్ధం చేసుకునేందుకు అతడు సిద్ధమవుతున్నాడు. ఈ నేపథ్యంలో గంభీర్ భారత్ ఏ జట్టుతో వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు సమాచారం. సీనియర్ జట్టు జూన్లో ఇంగ్లాండ్కి వెళ్లనుంది. ఆలోగా భారత్ ఏ జట్టు ఇంగ్లాండ్లో పర్యటిస్తోంది. ఇదే విషయాన్ని ఆస్ట్రేలియా పర్యటన అనంతరం గంభీర్ బీసీసీఐ పెద్దలతో చర్చించాడు. భారత ఏ జట్టుతో అతడు ప్రయాణిస్తే రిజర్వ్ బెంచ్ని మరింత బలంగా మార్చుకునే అవకాశం ఉంటుందనేది గంభీర్ అభిప్రాయం. అలాగే భారత్ ఏ పర్యటనలో ఒక కీలక విషయం గుర్తించారు. ద్రావిడ్ కోచ్గా వచ్చాక పరిపూర్ణమైన సిరీస్లను నిర్వహించారు. అవి ప్రధాన సిరీస్ల ప్రిపరేషన్కు బాగా ఉపయోగపడేవి. ఈ నేపథ్యంలో భారత ఏ జట్టుతో కలిసి వెళ్తే ప్రయోజనం ఉంటుందని గంభీర్ భావిస్తున్నారని క్రికెట్ వర్గాలు తెలిపాయి. గంభీర్ ఇప్పటికే సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో బలమైన టీ ట్వంటీ జట్టును నిర్మించాడు. ప్రస్తుతం భారత్ అటాకింగ్ స్టైల్లో అద్భుత విజయాలు నమోదు చేస్తుంది. సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా లేని లోటు కూడా కనిపించడం లేదు. అయితే గంభీర్ వన్డే జట్టుపై మరింత దృష్టి పెట్టాలని కూడా నిర్ణయించాడు. అలాగే టెస్ట్ జట్టును పునర్నిర్మించడం గంభీర్ ముందున్న అతిపెద్ద సవాల్. భారత జట్టు ఇంగ్లాండ్తో కఠిన సిరీస్ ఆడబోతోంది. ఈ కఠిన సవాల్ని ఎదుర్కొనే క్రమంలో భారత ఏ జట్టును సన్నద్ధం చేసేందుకు ప్లాన్ చేశాడు.